మాటలు లేవు, సింపుల్గా ఊరికే అలా అంటే చాలు పీసెస్ అయితే నలిగిపోతున్నాయి, అంత బాగా కుక్ అయ్యాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఆ కొత్త వీడియో అని ఎందుకు అంటున్నానంటే, నేను ఎప్పుడూ ఇలా వీడియో అయితే చేయలేదు. ఫస్ట్ టైం ఇలా ఒక ఫేమస్ రెస్టారెంట్ నుంచి చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఆ బిర్యానీ ఎలా ఉంది, యాక్చువల్గా కాస్ట్ ఎంత, మనం ఇచ్చే డబ్బులకి వర్తేనా, లే ఇంకా ఆ బిర్యానీ గురించి బిర్యానీ ఏదంటే చూద్దాం ఈ వీడియోలో.
డీటెయిల్స్ అయితే
meghana Foods నుంచి చికెన్ బోన్లెస్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాను. వాళ్ళ ప్యాకింగ్ గురించి మనం మాట్లాడాలంటే మాత్రము ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇస్తారు. నేనైతే ఒక్క బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాను. చూడండి, మంచి బ్యాగ్లో అయితే ప్యాక్ ఇచ్చారు. యాక్చువల్గా ఈ చికెన్ బోన్లెస్ బిర్యానీ కాస్ట్ ఎంత అంటే, నాకైతే జొమాటో నుంచి నేను ఆర్డర్ చేసుకున్నాను, త్రీ సిక్స్టీ రూపీస్ అయితే పడింది. సో త్రీ సిక్స్టీ రూపీస్కి యాక్చువల్గా ఈ బిర్యానీ వర్తేనా, లేకపోతే ఓన్లీ హైప్ మాత్రమేనా ఈ రెస్టారెంట్ గురించి, అక్కడున్న బిర్యానీ గురించి డీటెయిల్డ్గా మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. చూడండి, యాక్చువల్గా మంచి బ్యాగ్లో అయితే ప్యాకింగ్ ఇచ్చాడు. యాక్చువల్గా ప్యాకింగ్ ఛార్జే మనకు ఫిఫ్టీన్ రూపీస్ పడింది. త్రీ సిక్స్టీ రూపీస్ ప్లస్ ఎక్స్ట్రాగా ఫిఫ్టీన్ రూపీస్ ప్యాకింగ్ ఛార్జే పడింది. చూద్దాం, బ్యాగ్ అయితే ఓపెన్ చేద్దాం. మనం ఈ బ్యాగ్ని అయితే నెక్స్ట్ తీసి పారేయకుండా ఇదైతే మనం మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. అంటే ఏదన్నా బయట వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదన్నా గ్రో గ్రోసరీ షాప్కి వెళ్ళినప్పుడు మనం ఈ బ్యాగ్ని కూడా వాడుకోవచ్చు. సో క్వాలిటీ అయితే బ్యాగ్ క్వాలిటీ కూడా మనకు చాలా బాగా ఇచ్చాడు చూడండి. నెక్స్ట్ ప్యాకింగ్ అయితే ఓపెన్ చేద్దాము. మంచి ట్యాగ్ అయితే వేసాడు. ట్యాగ్ని ఎలా ఓపెన్ చేసేది? ఓకే, సిజర్తో అయితే కట్ చేద్దాం ఈ ట్యాగ్ని. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఇచ్చాడో ట్యాగ్ అయితే ఇతను ప్యాకింగ్కి. చూద్దాం యాక్చువల్గా ఈ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి అనేది ఫస్ట్. My God, okay చూడండి, యాక్చువల్గా ఫస్ట్ వచ్చేసి మనకైతే ఈ కవర్ వచ్చింది మన చేతికి. Meghana special pieces, boneless pieces అని ఇచ్చాడు. యాక్చువల్గా meghana వాళ్ళు మనం ఇలా ఏదైనా బిర్యానీ కన్నా స్పెషల్ బోన్లెస్ బిర్యానీ ఇలా ఏమైనా ఆర్డర్ చేసుకుంటే పీసెస్ సపరేట్గా ఇస్తాడు, రైస్ వచ్చేసి సపరేట్గా ప్యాకింగ్ ఇస్తాడు. చూద్దాం, ఇది వచ్చేసి బోన్లెస్ meghana స్పెషల్ పీసెస్ అని ఉంది. నెక్స్ట్ ఓకే రైతా, ఇది వచ్చేసి రైతా, ఇది వచ్చేసి biryani gravy, three packs.
ఇది వచ్చేసి Hyderabadi special chicken dum biryani, Hyderabadi special chicken biryani చూడండి. యాక్చువల్గా నాకు ఇదంతా అంటే ఫోర్ ప్యాకింగ్స్ ఫోర్ ప్యాక్స్ అయితే వచ్చాయి కదా. మన బెంగళూరులో best hyderabadi స్పెషల్ బిర్యానీ ఎక్కడ దొరుకుతుందంటే చాలామంది చెప్పేది meghana Foods, meghana Foods, meghana Foods. నాకు వచ్చేసి ఇది త్రీ సిక్స్టీ రూపీస్ పడింది. అంటే ఒక్క బిర్యానీ త్రీ సిక్స్టీ రూపీస్. నాకు ఇంకా డెలివరీ ఛార్జెస్, ఈ ప్యాకింగ్ ఛార్జెస్, జిఎస్టీ అది ఇది అంతా కలిపి దగ్గర దగ్గర ఫోర్ ట్వంటీ రూపీస్ అయితే పడిందండి ఒక్క బిర్యానీ. ఇది వర్తేనా కాదా అనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దాము. చూడండి, ప్యాకింగ్ మాత్రం చాలా బాగా ఇచ్చాడు. బాక్సెస్ ఏం లేదు, మొత్తం ఇలా కవర్ ప్యాకింగే ఇచ్చాడు. నెక్స్ట్ బ్యాగ్ గురించి చెప్పాను కదా, చూడండి. యాక్చువల్గా బ్యాగ్ బ్యాగ్ మీద వచ్చేసి సింపుల్గా meghana Foods Hyderabadi biryani Andhra style అని అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ అవుట్లెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, టోటల్ సెవెన్ ప్లేసెస్లో అయితే ఉన్నాయి. నాకైతే ఇప్పుడు నాకు ఆర్డర్ వచ్చింది వచ్చేసి మేబీ ఇందిరానగర్ మారతల్లినో అనుకుంటాను. టోటల్ చూడండి వాళ్ళ అవుట్లెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి. బ్యాగ్ కూడా చూడండి, ఒక చిన్న ఒక్క బిర్యానీకి వాళ్ళు ఎంత బ్యాగ్ అయితే ఇచ్చారో. ఈ బ్యాగ్ని మనము పడేయకుండా మళ్ళీ కూడా మనము నేను ఫస్ట్లో చెప్పినట్టు ఏవైనా గ్రోసరీస్కి లేకపోతే వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ బ్యాగ్ అయితే. మనకు ఈ బ్యాగ్ అయితే లాస్ ఏం లేదు. నెక్స్ట్ బిర్యానీ చూద్దాము. ఇది అండి వాళ్ళ స్పెషల్ meghana special chicken Hyderabadi biryani. ఇవి వచ్చేసి బోన్లెస్ పీసెస్, బిర్యానీ గ్రేవీ, ఇది వచ్చేసి రైతా. యాక్చువల్గా నేను ఈ meghana Biryani అయితే చాలాసార్లు తిన్నాను. చాలాసార్లు అంటే లెక్క లేదనుకోండి, కౌంట్లెస్, అన్నిసార్లు తిన్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ ప్యాకింగ్ అయితే ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేస్తా ఉంటేనే ఈ అరోమా స్మెల్ మాత్రము హైదరాబాద్ చూడండి. క్వాంటిటీ, రైస్ క్వాంటిటీ అయితే ఇంత ఇచ్చారు. నార్మల్గా తినే వాళ్ళైతే ఈజీగా ఇద్దరు అయితే తినచ్చు. ఎంత లైక్ నేనైతే ఫుల్గా బిర్యానీ అయితే నేను బిర్యానీ లవరు. నేను తింటే కూడా ఒక దీంట్లో ఒక థర్టీ పర్సెంట్ అయితే ఇంకా మిగిలిచ్చేస్తాను. క్వాంటిటీ అయితే ఫుల్గా ఇద్దరు తినేంత అయితే ఇస్తాడు. దాంట్లో వేరే నెక్స్ట్ క్వశ్చనే లేదు. నెక్స్ట్ ఈ బోన్లెస్ చికెన్ పీసెస్ అయితే కట్ చేద్దాము.
ఇది బోన్లెస్ చెప్పాను కదా, బోన్లెస్ చికెన్ బిర్యానీ చూద్దాం. అబ్బబ్బబ్బబ్బా. చూడండి, బోన్లెస్ చికెన్ పీసెస్ కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆ, దగ్గర దగ్గర ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పీసెస్ అయితే వచ్చాయి. యాక్చువల్గా ఇక్కడ మ్, మనం ఈ బిర్యానీ గురించి చెప్పాల్సింది ఏ ఏమంటే, ఈ meghana నుండి ఏ బిర్యానీ అయినా ఆర్డర్ చేసుకోండి. ఇలాంటిది fry piece biryani, boneless biryani ఇలా మనకు ఈ బిర్యానీ గ్రేవీ రైతా అనేది మనకు అవసరం రాదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు చూడండి ఇక్కడ చికెన్ బోన్లెస్ పీసెస్. దీనికి ఉన్న మసాలా మనం బిర్యానీలో కలుపుకొని తింటా ఉంటే నెక్స్ట్ లెవెల్ అండి. నిజంగా టేస్ట్ మాత్రము అద్దరిపోతుంది. యాక్చువల్గా స్టార్టింగ్లో చెప్పాను కదా, దీని కాస్ట్ వచ్చేసి three sixty rupees. Three sixty rupees పెట్టి తినడం అవసరమా అంటే ఈజీగా ఇద్దరు తినొచ్చు కాబట్టి there is no question. ఈజీగా ఇద్దరు తినొచ్చు కాబట్టి ఆ, మనం త్రీ సిక్స్టీ రూపీస్ పెట్టడం అంటే ఓకే, the వేరే మాట అయితే లేదు. ఎందుకంటే పెట్టొచ్చు, ఎందుకంటే ఈజీగా ఇద్దరు తినొచ్చు. నెక్స్ట్ ఈ పీసెస్ ఉన్నాయి కదా, ఈ మసాలాలో ఏం మ్యాజిక్ ఉందో ఏమో నాకైతే తెలియదు, కానీ జస్ట్ ఈ పీసెస్కున్న మసాలాని ఆ ఆ రైస్ అలా కలుపుకొని తింటా ఉంటే అద్దిరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం, టేస్ట్ అయితే చేద్దాం ఎలా ఉంది అనేది. యాక్చువల్గా మనకు ఈ స్మెల్, ఈ బిర్యానీ ఈ పీసెస్కున్న మసాలా, ఆ, ఈ స్మెల్ చూస్తుంటేనే ఎలా ఉంటుందంటే ఆ, మనకున్న ఆకలి అయితే డబుల్ అయిపోతుందండి. ఆ, ఈ స్మెల్కి, ఈ అరోమాకి, ఆ, ఈ సువాసన, ఈ బిర్యానీ సువాసన అనే అనొచ్చు, అరోమా ఆ, అంత బాగుంటుంది ఆ, ఈ బిర్యానీ అయితే. చూద్దాం చూడండి, ఆ పీసెస్ కూడా, పీసెస్కి మసాలా ఎలా ఉందో ఆ, అబ్బా చూడండి, సింపుల్గా ఊరికే అలా అంటే చాలు పీసెస్ అయితే నలిగిపోతున్నాయి, అంత బాగా కుక్ అయ్యాయి. జస్ట్ ఇప్పుడు మనము ఆ, బిర్యానీని ఆ పీసెస్ ఆ పీసెస్కున్న మసాలాని ఈ ఆ, బిర్యానీ రైస్కి అలా కలిపి పీస్ పెట్టుకొని తిందాము. మాటలు లేవు. ఈ చికెన్ పీసెస్ కూడా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి, అంత బాగా కుక్ అయింటాయి. బోన్ ఉండదు, ఇది మొత్తం బోన్లెస్.
టేస్ట్ మాత్రము నెక్స్ట్ లెవెల్ అండి. నేను ఆ, మొదట్లో చెప్పాను కదా, యాక్చువల్గా మనకు ఈ రైతా, ఈ బిర్యానీ గ్రేవీ మనకైతే అవసరమే లేదండి. జస్ట్ ఈ చికెన్ పీసెస్కున్న మసాలాని ఆ రైస్తో కలుపుకొని తింటే సరిపోతుంది. టేస్ట్ మాత్రము నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పీసెస్ ఏమి టేస్ట్ భయ నిజంగా. నిజంగా మ్, ఈ అరోమాకే మనకున్న ఆకలి కూడా డబుల్ అవుతుందండి, అంత బాగుంటుంది. మీరు తిన్నారా ఎప్పుడైనా ఈ meghana Biryani? మీరు తినింటే మీకు ఎలా అనిపించిందో ఒక కమెంట్ అయితే చేయండి. నాకు మాత్రము చించబడేసింది. నెక్స్ట్ వీడియో ఏ రెస్టారెంట్ నుంచి బిర్యానీ ఆర్డర్ చేసుకొని తిందాము, ఈ వీడియో కింద మీరే కమెంట్ చేయండి. Will try. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.